Denmark Denmark అనేది ఉత్తర యూరోప్లోని స్కాండినేవియా దేశాలలో ఒకటి. ఇది ముఖ్యంగా ప్రపంచంలో అత్యంత శాంతియుతమైన, అభివృద్ధి చెందిన మరియు సంతోషంగా ఉండే దేశాల్లో ఒకటిగా గుర్తించబడింది. డెన్మార్క్కి ఉత్తరంగా నార్వే, తూర్పున స్వీడన్, దక్షిణంగా జర్మనీ ఉంది. ఇది దాదాపు నాలుగు వందల కన్నా ఎక్కువ చిన్నదైన ద్వీపాలతో కూడి ఉన్నటువంటి దేశం. ఇది సముద్రంతో చుట్టుముట్టబడి ఉన్నటువంటి ఒక సముద్ర రాజ్యంగా, మెరిటైమ్ నేషన్గా ఉంటుంది. మీకు ఒక విషయం తెలుసా? డెన్మార్క్లోని ప్రజలు హ్యూగ్ అనే కాన్సెప్ట్ను అనుసరిస్తారు. ఇది జీవితం చిన్న సంతోషాలతో ఎలా ఆనందించాలో నేర్పించే ఒక జీవన శైలి వంటిది. ఈ వీడియోలో డెన్మార్క్ చరిత్ర, సంస్కృతి, జీవనశైలి, రాజకీయ వ్యవస్థ, ఆర్థి ఆర్థిక పరిస్థితి వంటి విషయాలు మనం తెలుసుకుందాం. డెన్మార్క్ అనేది చరిత్ర చాలా గొప్పది కలిగి ఉంది. వేల సంవత్సరాల చరిత్రను కలిగి ఉంది. ఇది ప్రాచీన యుగాల నుండి ఆధునిక యుగాల వరకు చాలా చరిత్రను కలిగి ఉంది. డెన్మార్క్ చరిత్ర గురించి మాట్లాడినప్పుడు వైకింగ్స్ అనే పేరు తప్పకుండా వినిపిస్తుంది. వైకింగ్స్ అనేవారు ఉత్తర యూరోప్కి చెందినవారు, సముద్ర యోధులు మరియు వ్యాపారస్తులు. అదేవిధంగా అవి డెన్మార్క్, నార్వే, స్వీడన్ నుండి వచ్చిన వారు. వైకింగ్స్ ప్రపంచంలో ఎన్నో ప్రాంతాలను దోచి అద్భుతమైన నావిక సాంకేతిక అభివృద్ధి చేశారు. ఇంగ్లాండ్, ఫ్రాన్స్, ఐర్లాండ్ మొదలైన దేశాల్లో వీరి ప్రభావం కనిపించింది. ముఖ్యమైనటువంటి వ్యక్తి కింగ్ గార్మ్ the old. అతనే డెన్మార్క్కు మొదటి రాజుగా ఉన్నారు. అతని కుమారుడు హెరాల్డ్ బ్లూటూత్ క్రిస్టియన్ మతాన్ని డెన్మార్క్కు ప్ర పరిచయం చేశాడు. బ్లూటూత్ టెక్నాలజీ పేరు కూడా ఇతని పేరు మీదనే వచ్చింది. బ్లూటూత్ అనే పేరు చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ కాలంలో డెన్మార్క్ తన శక్తిని విస్తరించి స్కాండినేవియా అంతటా ప్రభావాన్ని చూపింది. కాల్మర్ యూనియన్ అనే ఫెడరేషన్ ద్వారా డెన్మార్క్, నార్వే, స్వీడన్ దేశాలు ఒకే రాజు కింద కలిసిపోయాయి. ఇది సుమారు వంద సంవత్సరాలు కొనసాగింది. అయితే స్వీడన్ పదహైదు వందల ఇరవై మూడులో బయటకు వచ్చి యూనియన్ పతనమైంది. ఆధునిక యుగం ప్రారంభంలో యుద్ధాలు మరియు కోల్పోయిన భూములు ఏమంటే పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల సంవత్సరంలో డెన్మార్క్ తన శక్తిని కోల్పోయింది. ముఖ్యంగా స్వీడన్తో జరిగిన యుద్ధాల కారణంగా డెన్మార్క్ కొన్ని ప్రాంతాలను కోల్పోయింది. ముఖ్యంగా స్కానియా అనే ముఖ్య ప్రాంతాన్ని కోల్పోవడం జరిగింది. అయినా సరే ఇది సముద్రంలో శక్తివంతమైనటువంటి దేశంగా మిగిలింది. నెపోలియన్ యుద్ధాల్లో డెన్మార్క్ ఓపికగా ఉండలేకపోయింది. బ్రిటిష్ నేవీ కోపంతో డెన్మార్క్ నావికా దళాన్ని ధ్వంసం చేసింది. దీనినే బ్యాటిల్ ఆఫ్ కోపెన్హాగన్ అని పిలుస్తారు. ఇది డెన్మార్క్కు ఒక పెద్ద పరాజయంగా చెప్పవచ్చు. పద్దెనిమిది వందల పద్నాలుగులో నార్వేను స్వీడన్కి అప్పగించాల్సి వచ్చింది.
డెన్మార్క్ పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో రాజ్యాంగాన్ని ఏర్పరిచింది. ఇప్పటి వరకు రాజు పరిపాలించే దేశంగా ఉన్నటువంటి డెన్మార్క్ ప్రజాస్వామ్య దేశంగా మారింది. ఇప్పుడు రాజు కేవలం ప్రతిష్టాత్మక వ్యక్తి మాత్రమేగానే ఉంటాడు. అంటే ఇక్కడ పరిపాలన మొత్తం ప్రజల చేతుల్లో ఉంటుంది. మొదటి ప్రపంచ యుద్ధంలో డెన్మార్క్ తటస్థంగా ఉండింది. కానీ రెండవ ప్రపంచ యుద్ధంలో పంతొమ్మిది వందల నలభైలో నాజీ జర్మనీ డెన్మార్క్ను ఆక్రమించింది. అయినా డెన్మార్క్ ప్రజలు మానవత్వానికి నిలువెత్తు ఎగ్జాంపుల్గా చెప్పారు. అయితే డెన్మార్క్ యూదుల్ని రక్షించడంలో కీలక పాత్ర పోషించింది. ఏడు వేల మందిని స్వీడన్కు సురక్షితంగా తరలించారు. యుద్ధం తర్వాత డెన్మార్క్ తనను తాను మళ్ళీ నిర్మించుకుంది. ఇది ఒక శాంతియుతమైనటువంటి, అభివృద్ధి చెందిన, సురక్షితమైనటువంటి దేశంగా మారింది. పంతొమ్మిది వందల యాభై మూడులో మహిళలకు కూడా రాజ్యానికి వారసత్వ హక్కు వచ్చిందని రాజ్యాంగం మారింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో డెన్మార్క్ యూరోపియన్ యూనియన్లో చేరింది. అదేవిధంగా ఇప్పటికీ డెన్మార్క్ ఒక ఆదర్శ దేశంగా మారింది. స్వచ్ఛత, సమానత్వం మరియు ప్రజల హక్కుల పరిరక్షణలో ముందుంది. ఇక నాటో సభ్యదేశంగా కూడా ప్రస్తుతం కొనసాగుతుంది. డెన్మార్క్ చరిత్ర అనేది మనకు ఎన్నో విషయాలను నేర్పిస్తూ ఉంటుంది. డెన్మార్క్ జాగ్రఫీ. డెన్మార్క్ జాగ్రఫీ అనేది చాలా ప్రత్యేకమైనది. ఇది డెన్మార్క్ అనేది ఉత్తర యూరోప్లో ఉన్నటువంటి స్కాండినేవియన్ దేశాలలో ఒకటి. అంటే నార్వే, స్వీడన్, ఫిన్లాండ్ వంటి దేశాలు, అదేవిధంగా డెన్మార్క్ను కలుపుకొని స్కాండినేవియన్ దేశాలు అని చెబుతూ ఉంటారు. అయితే ప్రధాన భూభాగాలుగా ఇక్కడ జుట్లాండ్, జీలాండ్, ఫ్యూనెన్ వంటి ల్యాండ్లు ఉన్నాయి. యూరోప్ భాగానికి అనుసంధానమైనటువంటి మెయిన్ ల్యాండే జుట్లాండ్. జీలాండ్ అనేది డెన్మార్క్లో అతిపెద్ద ద్వీపం. కోపెన్హగెన్ ఇక్కడే ఉంది. ఫ్యూనెన్ అనేది మధ్యలో ఉన్నటువంటి అందమైన ద్వీపం. అదే కాకుండా డెన్మార్క్కు సుమారు నాలుగు వందల నలభై మూడు చిన్న ద్వీపాలు ఉన్నాయి. వాటిలో డెబ్బైకి పైగా మాత్రమే జనాభా ఉంది. మిగిలినవి ఖాళీ ద్వీపాలే. డెన్మార్క్ మూడు ముఖ్యమైనటువంటి సముద్రాలను ఆనుకొని ఉంది. ఉత్తర సముద్రం, బాల్టిక్ సముద్రం, సాగెర్కర్, అదేవిధంగా కాటెగాట్ జలసంధులు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే డెన్మార్క్ అనేది మ్యారిషన్ మ్యారిటైమ్ నేషన్, అంటే సముద్ర రాజ్యంగా చెబుతారు. డెన్మార్క్కు భూమి ద్వారా ఒకే సరిహద్దు ఉంటుంది. ఈ జర్మనీ దేశం దక్షిణంలో ఉంటుంది. ఇతర వైపులా మొత్తం సముద్రమే ఉంటుంది. ఇక సమీపంలో ఉన్నటువంటి దేశాలు ఉత్తరంగా నార్వే, తూర్పున స్వీడన్, డెన్మార్క్ మరియు స్వీడను మధ్య ఓర్సుండ్ బ్రిడ్జ్ ఉంది. ఈ బ్రిడ్జ్ రోడ్డు మరియు రైలు కలిపినటువంటి ఒక అద్భుతమైనటువంటి నిర్మాణంగా చెప్పవచ్చు. డెన్మార్క్లో పెద్ద పెద్ద పర్వతాలు ఉండవు. ఇది ఎక్కువగా పల్లపు భూములతో కూడి ఉన్నటువంటి దేశం. పచ్చదనం, పొలాలు, చిన్న కొండలతో నిండి ఉంటుంది. వ్యవసాయం చాలా విస్తృతంగా ఉంటుంది. ఇది డెన్మార్క్ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. డెన్మార్క్లో అనేక జాతీయ పార్కులు, అడవులు ఉన్నాయి. ఇది పర్యావరణ పరిరక్షణకు ప్రసిద్ధి చెందినటువంటిది. డెన్మార్క్ వాతావరణం ఒక మోస్తరు సముద్ర వాతావరణంగా చెప్పవచ్చు. చలికాలం చాలా కఠినంగా ఉండదు. తక్కువ ఉష్ణోగ్రతలు ఉంటాయి, అంటే మైనస్ ఒకటి నుండి నాలుగు డిగ్రీల వరకు ఉంటాయి. వేసవికాలం మితంగా ఉంటుంది. సగటు ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీల వరకు ఉంటుంది. డెన్మార్క్లో చాలాసార్లు మబ్బుల వాతావరణం ఉంటుంది. వర్షాలు సర్వసాధారణంగా పడుతూ ఉంటాయి. గాలులు బలంగా వీస్తాయి. ముఖ్యంగా తూర్పు మరియు ఉత్తర ప్రాంతాల్లో ఇది విండ్ ఎనర్జీ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. ఇక డెన్మార్క్ వాతావరణ మార్పుల విషయంలో ప్రపంచంలో ముందున్న దేశాల్లో ఒకటి. ఇది green energy, wind power, bicycle friendly నగరాల ద్వారా పరిరక్షణలో మార్గదర్శకంగా నిలుస్తూ వచ్చింది. అయితే ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. కోపెన్‌హేగన్ అనేది ప్రపంచంలో సార్వత్రిక మరియు అత్యంత సస్టైనబుల్ సిటీగా గుర్తింపు పొందింది. డెన్మార్క్ అనేది ద్వీపాల దేశం. ఇది సముద్రంలో చుట్టుముట్టి ఉన్నటువంటి దేశం. పచ్చదనం, ప్రకృతి మరియు సుస్థిర వాతావరణం కలిగి ఉన్నటువంటి దేశం. వాతావరణ మార్పులపై చైతన్యం కలిగి ఉన్నటువంటి ఆధునిక దేశంగా చెప్పవచ్చు డెన్మార్క్ దేశాన్ని. డెన్మార్క్ సంస్కృతి అనేది చాలా ప్రత్యేకమైనది. డెన్మార్క్ సంస్కృతి అనేది చాలా కొత్తగా ఉంటుంది. హ్యూగ్ అనేది డెన్మార్క్ ప్రజల జీవనశైలి ముఖ్యమైన భాగంగా చెప్పవచ్చు. ఇది డానిష్ భాషలో ఆనందం, సౌకర్యం వంటి అనే పదాలను ఇస్తుంది. ఎగ్జాంపుల్కు సాయంత్రం కొవ్వొత్తులు వెలుతురు వద్ద టీ తాగడం, మిత్రులతో కలిసి కూర్చొని గట్టిగా నవ్వుకోవడం, చిరుతిళ్ళతో వర్షంలో కురిసే సమయంలో ఇలా తిరుక్కొని రావడం, ఇవన్నీ కూడా చాలా గొప్పగా అనిపిస్తాయి. హ్యూగ్ అనేది ఒక భావన, ఒక ఫీలింగ్. ఇది డెన్మార్క్ను వరల్డ్ హ్యాపీయెస్ట్ కంట్రీగా నిలబెట్టే కారణాల్లో ఒకటిగా ఉంటుంది. డెన్మార్క్ మినిమలిజంకి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఇంటీరియర్ డిజైన్, ఫర్నిచర్, ఆర్కిటెక్చర్ ప్రపంచ ప్రసిద్ధి చెందింది. డానిష్ సినిమా మరియు థియేటర్ కూడా బాగా ప్రసిద్ధి చెందింది. Film maker Lars von Trier వంటి వారిని ప్రపంచం గుర్తించింది. డెన్మార్క్లో క్రిస్మస్ చాలా ప్రత్యేకంగా చేస్తారు. ఇంటిని మెరుపు తీగలతో అలంకరించడం, హ్యూజ్ వాతావరణం మరియు కుటుంబంతో గడిపే సమయం ఇవన్నీ కూడా కొత్త అనుభూతిని కలుగజేస్తాయి. ఫెస్టాల్వెన్ పిల్లల కోసం హాలోవిన్ లాంటిది. మిడ్ సమ్మర్ జూన్లో జరిగే బోన్స్ ఫైర్ ఫెస్టివల్ లాంటిది. నేషనల్ కాన్స్టిట్యూషన్ డే జూన్ ఐదవ తేదీన జరుపుకుంటారు. డెన్మార్క్లో ప్రత్యేకమైనటువంటి ఆహార వంటకాలు ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే డెజర్ట్లు ముఖ్యమైనట్టుగా చెప్పవచ్చు. డానిష్ ప్రజలు టీ కంటే కాఫీ ఎక్కువగా తాగుతారు. రోజుకు మూడు నాలుగు కప్పుల కాఫీ కామన్గా తాగుతూ ఉంటారు. డెన్మార్క్ ప్రజల సమాజం సమానత్వం మరియు సహకారంపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడి ప్రజలు ఫ్యామిలీ టైంను చాలా విలువగా భావిస్తారు. పురుషులు మరియు మహిళలు సమాన హక్కులు కలిగి ఉంటారు. చిన్నపిల్లల సంరక్షణ, గవర్నమెంట్ సపోర్ట్ అనేది చాలా అవసరంగా ఉంటుంది. ఇక్కడ వర్క్ లైఫ్ బ్యాలెన్స్కు చాలా గొప్పదిగా ఉంటుంది ఈ దేశంలో. ఆఫీస్ పనికి మించిన జీవితం వారికి ముఖ్యం కాదు. డెన్మార్క్ అంటేనే సైకిళ్ళ నగరం. సైక్లింగ్ అంటే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పవచ్చు. పర్యావరణ పరిరక్షణ ప్రాధాన్యంగా చూస్తారు ఈ దేశంలో. కాలుష్యరహిత జీవితం గడపడం ఈ దేశంలో కొత్తగా చెప్పవచ్చు. అయితే కెపెన్హెగన్ను వరల్డ్ మోస్ట్ బైక్ ఫ్రెండ్లీ సిటీగా పిలుస్తూ ఉంటారు. ప్రతిదినం అరవై శాతం కంటే ఎక్కువ మంది ఉద్యోగులకు సైకిల్ వాడతారు. ఇక్కడ సుస్థిరమైనటువంటి జీవనశైలి డెన్మార్క్ ముందు వరుసలో ఉంటుందని చెప్పవచ్చు. డెన్మార్క్ సంస్కృతి నిర్వహించే ఒక విలువలు చెప్పాలంటే ముఖ్యంగా equality, humility, respect for others, అదేవిధంగా సింపుల్ లివింగ్, ట్రస్ట్ వంటి కొత్త కొత్త విషయాలపై వీరు దృష్టి సారిస్తారు. ఈ విధంగా డెన్మార్క్ సంస్కృతి అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఎన్నో దేశాలకు ఇది మాదిరిగా కూడా ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.